అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సాధారణంగా ఏ వారంలో జన్మించినా ఆ వ్యక్తుల లక్షణాలను జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించిన నమ్మకాల ఆధారంగా చెప్పడం జరుగుతుంది. ప్రతి వారానికి ఒక గ్రహాధిపతి ఉంటాడు. ఆ గ్రహ ప్రభావం వారి వ్యక్తిత్వంపై ఉంటుందని విశ్వాసం. అయితే ఏ వారంలో జన్మించిన వ్యక్తులు ఎలా ఉంటారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా ఆదివారం జన్మించిన వారు, వారిపై సూర్య ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వారి వ్యక్తిత్వానికి వస్తే గౌరవప్రదమైన జీవితం, స్వతంత్ర స్వభావం కలిగి ఉంటారు. రాజశక్తి, నాయకత్వ లక్షణాలు, గంభీరమైన ఆలోచన విధానం, సమాజంలో పెద్ద హోదా గల వ్యక్తిగా ఎదుగుతారు. ఇక వృత్తిపరంగా చూస్తే ప్రభుత్వ ఉద్యోగాలు, పాలిటిక్స్, యాజమాన్యం పెద్ద పదవులు పొందే అవకాశం ఉంది. పోలీస్, ఆర్మీ, అడ్మినిస్ట్రేషన్ సంబంధిత రంగాలలో రాణిస్తారు. ఇక ఆర్థిక పరిస్థితి చూస్తే డబ్బును సంపాదించగలరు, కానీ పొదుపు చేసే అలవాటు ఉండాలి. రాజకీయ, వ్యాపార రంగాలలో మంచి ఆదాయం పొందే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా చూస్తే రక్త సంబంధిత సమస్యలు, గుండె వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక సోమవారం జన్మించిన వారు, సోమవారం జన్మించిన వారిపై చంద్రుని ప్రభావం ఉంటుంది. ఇక వ్యక్తిత్వపరంగా చూస్తే భావోద్వేగపూరితమైన స్వభావం, కొంత ఆత్మవిశ్వాసం తగ్గిన సందర్భాలు ఉంటాయి. కుటుంబానికి ప్రాధాన్యం, సున్నితమైన హృదయం కలిగి ఉంటారు. ఊహాశక్తి, కళలకు సంబంధించిన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వృత్తిపరంగా చూస్తే డాక్టర్, నర్సింగ్, హోటల్ మేనేజ్మెంట్, రచయితలు, సంగీత కళాకారులు, వ్యాపారస్తులు కావచ్చు. ఇక ఆర్థిక పరంగా చూస్తే డబ్బు ఆదా చేయడంలో కొంచెం హెచ్చు తగ్గులు ఉండవచ్చు. బడ్జెట్ ప్లానింగ్ చేసుకోవాలి. రియల్ ఎస్టేట్, ల్యాండ్ సంబంధిత పెట్టుబడులు వీరికి లాభదాయకంగా ఉంటాయి. ఇక ఆరోగ్యపరంగా చూస్తే వీరికి మానసిక ఒత్తిడి, నిద్రలేమి, జీర్ణ సమస్యలు ఎక్కువగా ఉండవచ్చు. ఇక మంగళవారం జన్మించిన వారు, మంగళవారం జన్మించిన వారిపై అంగారక గ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీరి వ్యక్తిత్వానికి వస్తే ధైర్యవంతులు, పోరాటశీలత, శక్తివంతమైన శరీర నిర్మాణం, తెలివైన ఆలోచన విధానం, కొంత మానసిక ఆందోళనను కలిగి ఉంటారు. ఇక వృత్తిపరంగా చూస్తే పోలీస్, ఆర్మీ, అగ్నిమాపక సిబ్బంది, స్పోర్ట్స్, ఇంజనీరింగ్, సర్జన్, నిర్మాణ రంగం, లాయర్ వృత్తులు మంచివి.
ఇక ఆర్థిక పరిస్థితికి వస్తే వీరు వ్యాపార రంగంలో బాగా రాణిస్తారు. బలమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోగలరు. ఖర్చు అధికంగా ఉండవచ్చు. పొదుపు అలవాటు చేసుకోవడం చాలా అవసరం. ఆరోగ్యపరంగా చూస్తే రక్తపోటు, మానసిక ఉద్వేగాలు, మంగలి దోషాలు ఉండవచ్చు. ఇక బుధవారం జన్మించిన వారు. బుధవారం జన్మించిన వారిపై బుధుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీరి వ్యక్తిత్వానికి వస్తే తెలివైన వారు, చురుకుదనం, బిజినెస్ మైండ్ కలిగిన వారు, ఇంకా ఇతరులతో కలుపుగోలు మనస్తత్వం కలిగిన వారు. ఇక వృత్తిపరంగా చూస్తే వ్యాపారం, media, journalism, software, marketing, budget planning రంగాలలో ఎక్కువగా రాణిస్తారు. ఇక ఆర్థిక పరిస్థితి చూస్తే బిజినెస్ రంగంలో మంచి విజయాలు సాధిస్తారు. స్టాక్ మార్కెట్ వంటి రంగాలలో వీరు లాభసాటిగా ఉంటారు. ఇక ఆరోగ్యపరంగా చూస్తే నరాల బలహీనత, గొంతు, ఛాతీ సంబంధిత సమస్యలు రావచ్చు. గురువారం జన్మించిన వారు. గురువారం జన్మించిన వారిపై గురుగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వ్యక్తిత్వ పరంగా చూస్తే ఆధ్యాత్మిక దృష్టి, నైతికత ఎక్కువ, ఓర్పు, శాంతి, దాతృత్వం కలిగి ఉంటారు. వృత్తిపరంగా చూసినట్లయితే ఉపాధ్యాయులు, గురువులు, జ్యోతిష్యులు, న్యాయవాదులు, ప్రభుత్వ రంగాలలో, ధర్మ సంబంధిత సేవా రంగాలలో వీరు ఎక్కువగా రాణిస్తారు. ఇక వీరి ఆర్థిక పరిస్థితి చూసినట్లయితే మంచి ఆదాయం, సంపద, భవిష్యత్ కోసం పొదుపు అలవాటు ఉంటుంది. ధనం గురించి ఎక్కువగా ఆలోచించరు, కానీ సంపాదన బాగుంటుంది. ఇక ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాలేయం, గ్యాస్ సమస్యలు, మధుమేహం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక శుక్రవారం జన్మించిన వారు. శుక్రవారం జన్మించిన వారిపై శుక్రగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శుక్రవారం జన్మించిన వారి వ్యక్తిత్వ పరంగా చూసినట్లయితే ప్రేమ, కళ, సౌందర్యం, జీవితాన్ని ఆనందంగా గడపాలని అనుకుంటారు. మృదువైన స్వభావం, అందరికీ నచ్చే వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఇక వృత్తిపరంగా చూసినట్లయితే సినిమా, ఫ్యాషన్ డిజైనింగ్, మోడలింగ్, సంగీత రంగం, hotel business, luxury business, shopping సెంటర్లు వంటివి వీరికి కలిసి వస్తాయి. ఆర్థిక పరంగా చూసినట్లయితే వీరికి డబ్బు ప్రవాహం బాగుంటుంది. ఖర్చు ఎక్కువగా ఉండవచ్చు. వీరు ఎక్కువగా విలాసవంతమైన జీవితాన్ని కోరుకుంటారు. ఇక ఆరోగ్యపరంగా చూసినట్లయితే చర్మ వ్యాధులు, హార్మోన్ సమస్యలు, మధుమేహం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక శనివారం జన్మించిన వారు.
శనివారం జన్మించిన వారిపై శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శనివారం జన్మించిన వారి వ్యక్తిత్వం చూసినట్లయితే వీరు ఎక్కువగా క్రమశిక్షణ, కష్టపడే తత్వం కలిగిన మనస్తత్వం కలిగిన వారు. అయినప్పటికీ వీరి జీవితంలో కాస్త ఆలస్యంగా విజయాలు పొందుతారు. ఇక వృత్తిపరంగా చూసినట్లయితే వీరు ఇంజనీరింగ్, నిర్మాణ రంగం, ప్రభుత్వ ఉద్యోగాలు, మానవహిత సేవలు, కోర్టు, మెటల్ వ్యాపారాలు వంటి రంగాలు వీరికి బాగా కలిసి వస్తాయి. ఇక ఆర్థిక పరిస్థితి చూసినట్లయితే ఆర్థిక వ్యవహారాల్లో స్థిరత్వం ఉంటుంది. పొదుపు బాగా చేయగలరు. కానీ ఆర్థికపరమైన విషయాలలో కొంచెం ఆలస్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఎముకలు, కీళ్ళ సమస్యలు, మోకాళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. చూసాం కదండి, ఏ వారాల్లో పుట్టిన వ్యక్తి లక్షణాలు, వ్యక్తిత్వం, ఆరోగ్యం, ఆదాయం ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. అయితే మీరు పుట్టిన వారాన్ని బట్టి ఈ వీడియోలో చెప్పినట్లు మీ వ్యక్తిత్వం మ్యాచ్ అయినట్లయితే ఒక్కసారి కామెంట్లో తెలియచేయండి. అలాగే మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. చూశారు కదండి, ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.